ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి ఈరోజు. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఫస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ హెడ్డింగ్, విద్యాశాఖకు 752 మంది జూనియర్ అసిస్టెంట్లు, ఇవాళ నియామక పత్రాలు తీసుకోనున్న అభ్యర్థులు. రాష్ట్ర విద్యాశాఖలో మరో 752 మంది ఉద్యోగులు చేరబోతున్నారు. గ్రూప్ 4 ద్వారా జూనియర్ అసిస్టెంట్లు, అకౌంటెంట్స్గా కొలువులు పొందిన వారికి పెద్దపల్లిలో బుధవారం సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేయనున్నారు. ఈరోజే బుధవారం అంటే స్టేట్ వైడ్గా 11 సర్కారు వర్సిటీల్లో 572 మంది, కళాశాల విద్యాశాఖ పరిధిలోని డిగ్రీ కాలేజీల్లో 36 మంది, టెక్నికల్ ఎడ్యుకేషన్ పరిధిలో పాలిటెక్నిక్ కాలేజీలో 46 మంది, ఇంటర్ ఎడ్యుకేషన్ పరిధిలో సర్కార్ జూనియర్ కాలేజీల్లో 64 మంది, స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలో స్కూళ్ళు, ఇతర ఆఫీసుల్లో 34 మంది కొత్తగా ఉద్యోగాల్లో చేరనున్నారు. కొత్తగా వస్తున్న ఉద్యోగులతో వివిధ సంస్థలు, కాలేజీల్లో సిబ్బంది కొరత కొంతమేరకు తీరనుంది. అయితే ఉద్యోగాలు పొందిన వారిలో ఎక్కువ మంది ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారే ఉన్నారని అధికారులు చెప్తున్నారు. ఈరోజు పెద్దపల్లిలో జరిగే సభలో ఈరోజు గ్రూప్ 4కు సంబంధించిన నియామక పత్రాలు ఇస్తారు కాబట్టి దానికి సంబంధించిన వివరాలు ఇది. త్వరలో 16,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్. ఉపాధ్యాయ ఖాళీల వివరాల సేకరణ. ఏడాదిలో ఇప్పటికే 54,000 ఉద్యోగాల భర్తీ. ఎస్సీ వర్గీకరణ అనంతరం కొలువుల జాతర. తొలి ఏడాదిలోనే సుమారు 54,000 ఉద్యోగాల భర్తీ చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో మరిన్ని నోటిఫికేషన్లను జారీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తయిన వెంటనే ఉద్యోగ నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే వర్గీకరణపై ఎప్పుడైనా జ్యుడిషియల్ కమిషన్ అన్ని కోణాల్లో అధ్యయనం చేస్తుంది. ఆ కమిషన్ రిపోర్ట్ ఇవ్వగానే వర్గీకరణపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకొని గుర్తించిన ఖాళీలను భర్తీ చేసేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పంపిస్తామని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ఇక ఇప్పటికే 16,000 ఉద్యోగాల భర్తీ. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి 16,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సర్కారు నిర్ణయించినట్టు తెలుస్తుంది. అందులో ప్రధానంగా టీచర్ పోస్టులు, గ్రూప్ 3 ఉద్యోగాలు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు ప్రభుత్వ చర్చల్లో జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణపై ఫైనల్ డిసిజన్ తీసుకున్న తర్వాత కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా వర్గీకరణపై ఏర్పాటైన 1 మన్ జ్యుడిషియల్ కమిషన్ సిఫారసు కోసం సర్కారు ఎదురుచూస్తుంది. కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎస్సీ కులాల వాటా ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే మంత్రివర్గ ఉపసంఘాలను దళిత సంఘాల నుంచి అందిన వివరాలు సైతం పరిశీలిస్తున్నట్టు సమాచారం. త్వరలో వర్గీకరణపై జ్యుడిషియల్ కమిషన్ సిఫారసు ప్రభుత్వానికి అందవచ్చు. వెంటనే ఎస్సీ వర్గీకరణపై తుది నిర్ణయం తీసుకొని చట్ట సవరణ చేసేది వెంటనే కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు టీఎస్పీఎస్సీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అని సీనియర్ బ్యూరోక్రాట్ వెల్లడించారు. ఇక్కడ మెయిన్గా మనకు మళ్ళీ టీచర్ పోస్టుల భర్తీ, టీచర్ పోస్టుల భర్తీపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేవలం 10 నెలలలో 11,062 మంది టీచర్లను నియమించింది. నోటిఫికేషన్ జారీ నుంచి నియామక పత్రాలు అందించే వరకు ఎక్కడ కూడా న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకున్నది. ఇప్పుడు మరో 4-5 వేల టీచర్ పోస్టుల భర్తీ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి ఏర్పడే ఖాళీల వివరాలను సేకరిస్తున్నట్టు సమాచారం. మొత్తానికైతే DSC మరో DSC ఫిబ్రవరిలో ఉంటుంది. మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో DSC ప్రకటిస్తామని జాబ్ క్యాలెండర్లో ఇచ్చారు. డిసెంబర్ ఏమో ఇప్పుడు ప్రాసెస్ నడుస్తుంది, టెట్కి సంబంధించి ప్రిపరేషన్లో ఉన్నారు. జనవరి 1 నుంచి 20వ తారీఖు వరకు టెట్కు సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి. సో మీరు ఆ టెట్ అయిపోయిన తర్వాత అదే నెలలో రిజల్ట్ ఇస్తారు. తర్వాత ఫిబ్రవరిలో DSCకి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారు. కంటిన్యూగా ప్రిపరేషన్లో ఉండండి. ఇక తొలి ఏడాదిలో ఉద్యోగాల వెల్లువ, మొత్తం నియామకాలు 54,520 CMO నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ 54,520లో టీజీపీఎస్సీ నింపినవి 12,324. తర్వాత medical and health recruitment board నింపినవి 7,378, పోలీస్ రిక్రూట్మెంట్ నింపినవి 16,067, రెసిడెన్షియల్ రిక్రూట్మెంట్ నింపినవి 8,304, పాఠశాల విద్య 10,006, ఇతర సంస్థలు 441, టోటల్గా 54,520 ఉద్యోగ నియామకాలను తొలి సంవత్సరంలోనే నింపినవని ప్రజాప్రభుత్వం అయితే చెబుతుంది. కొత్త టీచర్లకు ఇంకా వేతనాలు అందలే. సగం జిల్లాల్లోని టీచర్లకు జమ కాని జీతాలు, జైనింగ్ డేట్పై వీడని సందిగ్ధత. DSC 2024 ద్వారా నియమితులైన ఉపాధ్యాయులకు ఇంతవరకు వేతనాలు అందలే. వారికి 2 నెలల వేతనాలు రావాల్సి ఉన్నా ఇప్పటికి జమ కాలే. దాదాపు 20 జిల్లాల్లోని ఉపాధ్యాయులకు వేతనాలు అందలేదని సమాచారం. సోమ మంగళవారాల వరకు 10 జిల్లాల్లోని కొత్త టీచర్ల జమైనట్టు తెలిసింది. జైనింగ్ డేటు విషయంలో సందిగ్ధత నెలకొనడంతో వేతనాల విడుదలలో జాప్యం ఏర్పడింది. కొత్త టీచర్లకు అక్టోబర్ 10 నుంచి వేతనాలు ఇస్తామని విద్యాశాఖ అధికారుల వర్గాలు ప్రకటించడంతో ఆ తేదీతోనే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు. కానీ ఆర్డర్లు ఇచ్చిన వారం తర్వాత జిల్లాలో కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్ ఇచ్చారు. అక్టోబర్ 16 నుంచి వేతనాలు జమ చేయాలని నిర్ణయించడంతో దానికి అనుగుణంగా కొన్ని జిల్లాలోని టీచర్లకు 16 నుంచి వేతనాలు జమ చేశారు. ఇంకా 20 జిల్లాలో కొందరు ఎంప్లాయీ నెంబర్సు, ప్రాన్ నెంబర్ జారీ కాకపోవడంతో వేతనాలు జమ కావడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. టీజీపీఎస్సీలో డిప్యుటేషన్ల దరఖాస్తు గడువు పొడిగింపు. ఇక్కడ ఈ నెల 5తో ఈ దరఖాస్తు పూర్తయ్యే అవకాశం ఉండే దాన్ని ఈ నెల 15 వరకు పొడిగించారు. డిప్యుటేషన్లపై పనిచేసేందుకు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల నుంచి స్వీకరిస్తున్న దరఖాస్తులకు సంబంధించి ఇక టీజీపీఎస్సీ ఉద్యోగాల అర్హుల జాబితా విడుదల. వివిధ ప్రభుత్వ శాఖల్లో assistant engineer, municipal assistant engineer, technical officer, junior technical officer, drilling supervisor ఉద్యోగాల అర్హత సాధించిన అభ్యర్థుల ప్రాథమిక జాబితాలను టీజీపీఎస్సీ మంగళవారం విడుదల చేసింది. ఎలక్ట్రిక్ కేటగిరీలో 50 పోస్టులు, మెకానిక్ కేటగిరీలో 97 పోస్టులను టీజీపీఎస్సీ అభ్యర్థులు ఎంపిక చేసింది. ఈ జాబితాలు కమిషన్ వెబ్సైట్ అందుబాటులో ఉన్నట్టు కార్యదర్శి నికోలస్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇంతకు మహిళా వర్సిటీ ఉన్నట్లా లేనట్లా? జీవో దగ్గరే ఆగిపోయిన విశ్వవిద్యాలయం, ఇంకా అసెంబ్లీ చేరని సవరణ బిల్లు, భవిష్యత్తుపై పీజీ విద్యార్థుల ఆందోళన, తదుపరి చర్యలపై ఉన్నత విద్యామండలిని వివరాలు కోరిన ప్రభుత్వం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 8 సంవత్సరాల పాటు రాష్ట్రంలో మహిళా వర్సిటీ లేకుండానే ఉన్నత విద్య కొనసాగింది. 8 సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం 2022 ఫిబ్రవరి 22న జీవో ఎంఎస్ నెంబర్ 12 జారీ చేసింది. తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం ఉమెన్స్ కాలేజ్, ఉమెన్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు సంబంధించి తాళం వేసి తిని గొల్లెం మరిచి తిని అన్నట్టుగా వ్యవహరించింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే విధానంలో ఇప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వ్యవహరిస్తుందని విమర్శలున్నాయి. ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో కొనసాగుతున్న కోటిలోని యూనివర్సిటీ మహిళా కాలేజీని మహిళా విశ్వవిద్యాలయంగా కొనసాగించనున్నట్టు ప్రభుత్వం జారీ చేసిన జీవోలో పేర్కొన్నారు. రేపటి నుంచి డిఈ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ 7వ తేదీ నుంచి 9 వరకు వెబ్ ఆప్షన్లు. Diploma in elementary education and diploma in pre school education కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన డిఈ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ను ఈ నెల 5వ తారీఖు నుంచి నిర్వహించనున్నారు. 7 నుంచి 9 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. 13న అర్హుల అభ్యర్థులకు సీట్లు కేటాయిస్తారు. 17న సీట్లు పొందిన వాళ్ళు కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఉపాధ్యాయ పరస్పర బదిలీలకు గ్రీన్ సిగ్నల్. జీవో 317 దరఖాస్తుల పరిశీలనకు సర్కార్ ఆదేశం. ఉపాధ్యాయ పరస్పర బదిలీలకు రంగం సిద్ధమైంది. పరస్పర బదిలీల కోసం అర్జీలు పెట్టుకున్న ఉపాధ్యాయ దరఖాస్తులను పరిశీలించి వారి నుంచి వ్యక్తిగత పూచి తీసుకొని తదుపరి బదిలీ ఉత్తర్వులు విడుదల చేయాలని, అనుగుణంగా వివరాలు పంపించాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారు. దీని ప్రకారం పరస్పర బదిలీలకు అంగీకారం తెలుపుతున్నట్టు ఇద్దరు ఉపాధ్యాయులు తమ పేరు, ID number, mobile number, HOD వివరాలతో పాటు ప్రస్తుత స్థానిక క్యాడర్, దరఖాస్తు కొత్త క్యాడర్ వివరాలు పొందుపరిచి ఇద్దరు ఒకే పత్రంపై సంతకాలు చేసి అండర్టేకింగ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. జిల్లా విద్యాశాఖ అధికారులు ఆయా ఉపాధ్యాయుల దరఖాస్తులను పరిశీలించి సమగ్ర వివరాలను ప్రభుత్వానికి పంపాల్సి ఉంటుంది. జేఎన్టీయూకు 108 కోట్లు మంజూరు, ఉత్తర్వులు జారీ చేసిన బుర్రా వెంకటేశం. జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం అభివృద్ధి కోసం 108.60 కోట్లను మంజూరు చేశారు. నాన్ రికరింగ్ ఖర్చులో భాగంగా ఫేజ్ 1లో నిధులను కేటాయిస్తూ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వెంకటేశం ఉత్తర్వులు జారీ చేశారు. యూనివర్సిటీలోని భవన నిర్మాణం, ప్రయోగశాల నిర్మాణం, మౌలిక సదుపాయాల కోసం జేఎన్టీయూహెచ్ University college of engineering Paleru కోసం నిధులు మంజూరు చేసింది. యూనివర్సిటీకి నిధులను కేటాయించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి వర్సిటీ రిజిస్టర్ కె వెంకటేశ్వరరావు ధన్యవాదాలు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.